ప్యాకేజీ పెంచాలని రోడ్డెక్కిన నిర్వాసితులు. నక్కపల్లి మండలంలో వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ నిర్వాసితులకు ప్యాకేజీ ఇరవై ఐదు లక్షలు పెంచాలని కోరుతూ ఈ రోజు నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయం వద్ద నిర్వాసితులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. అనంతరం హోంమంత్రి అనిత, are and are అధికారి నర్సీపట్నం ఆర్డీఓ హోంమంత్రి క్యాంప్ ఆఫీసులో పరిశ్రమలకు రెండో విడత భూములు సేకరించడం కొరకు రైతులతో సమావేశం నిర్వహిస్తున్నట్లు తెలుసుకుని నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయం వద్ద నుండి హోంమంత్రి క్యాంప్ ఆఫీసుకు పెద్ద ఎత్తున నినాదాలు ఇచ్చుకుంటూ బయలుదేరి వెళ్లడానికి ప్రయత్నించారు. వెంటనే పోలీసులు అప్రమత్తమై వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ నిర్వాసితులను వెళ్లనీయకుండా అడ్డుకున్నారు. దీంతో నిర్వాసితులు జాతీయ రహదారి నుండి తహసీల్దార్ కార్యాలయంకు వచ్చే రహదారిపై బైఠాయించారు. ఈ సందర్భంగా పోలీసులకు నిర్వాసితులకు పెద్ద ఎత్తున తోపులాట జరిగింది. అనంతరం Nakkapalli police circle inspector Kumaraswamy జోక్యం చేసుకుని నర్సీపట్నం ఆర్డీఓ, నక్కపల్లి తహసీల్దార్లను నిర్వాసితులు ఆందోళన చేస్తున్న ప్రదేశానికి రప్పించారు. ఈ సందర్భంగా నిర్వాసితుల నాయకులు Vizag Chennai industrial corridor R and R అధికారి అయిన నర్సీపట్నం ఆర్డీఓకి వినతి పత్రం అందజేస్తారు. ప్రస్తుతం ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజీ ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేలు మాకు అంగీకారం కాదని ఇరవై ఐదు లక్షలు పెంచాలని అవార్డు ప్రకటించిన అనంతరం వివాహమైన మహిళలకు కూడా ప్యాకేజీ చెల్లించాలని డిమాండ్ చేశారు. నిర్వాసిత కుటుంబానికి ఆర్ కార్డు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనంతరం are and are అధికారి నర్సీపట్నం ఆర్డీఓ మాట్లాడుతూ మీరు చెప్పిన సమస్యలు కలెక్టర్ దృష్టికి తీసుకుని వెళ్తామని తెలిపారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం స్పందించి నిర్వాసితుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం అప్పలరాజు, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు షరీం నరసింహమూర్తి, వైస్ ఎంపీపీ వీసం నానాజీ, నిర్వాసితుల నాయకులు తల్ల భార్గవ్, సురకాసుల గోవింద్, గెడ్డమూర్తి గోవింద్, why Apparao, Padma, Eshwaramma, Nakkapalli tahsildar Narasimhamurthy, yes Rayavaram, Kotavuratla sub ఇన్స్పెక్టర్లు పెద్ద ఎత్తున పోలీసులు పాల్గొన్నారు.